హలో అందరికి, ఈరోజు ఏమేమి చేసినామంటే ఒకసారి చూపిస్తాను.
అన్నం,
అన్నం, చపాతి, అలాగే బుడ్డలు వేయించిన.
చపాతి,
మా పిల్లలకి ఉప్పు కారం వేసి వేయించితే చాలా టేస్ట్ ఉంటాయని మా పిల్లలకి ఇష్టము. అందుకు
అలాగే గుడ్డేసి
మా బావ స్పెషల్గా మా కోసం అని చేసినాడు. మా బావ చేస్తాడని చెప్తుంటే కదా, అందుకే ఈరోజు మా బావతో చేయించుకున్న. టమోటా వేసి గుడ్డు చేసినాడు.
ఇది పప్పు చారు, టమాటా చారు,
టమోటా చారు, అలాగే రసం. అవునా?
అత్త
బుడ్డ ఇక్కడ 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 ఇక్కడ. ఏంటి అది? బుడ్డనా తిను.
కూర్చొని తిను, కూర్చొని తిను. నీకేలే, నీకే ఎంచుకొచ్చింది అత్త, నీ ఫేవరెట్ గా.
కూర్చో.
కూర్చో.
మా అల్లుడు ఎప్పుడు కూర్చోకున్నాడు, బుడ్డలు ఉంటేనే కూర్చుంటాడు, అందుకే బుడ్డలు ఎంచుకోవచ్చు. మరి చెప్పి తీసుకో ఉప్పను.
అంత కాలుతున్నాయా?
చల్లు కూడా వేసేస్తున్నాడు.
కాలుతున్నాయి.
నేను మా పాప వేసుకుంటున్నా. నీకేం మేలము? మా పాపకి నూనె కూడా బుడ్డల మీదనే మనసు ఎక్కుతుంది, పట్టించుకోము.
అట్లా పెట్టుకో, బాగుంది. బయట కాకుండా
అన్నట్లు వేసుకొని తింటావా? ఇద్దరు కొట్లాడుతున్నారు తల్లి
అదే వాళ్ళకి కూడా అనండి.
కూర్చో కూర్చో కూర్చో.
కొడుకు.
పెట్టుకుంటే అయిపోయా.
కాలుతున్నాయి కాక.
వేసుకుందులేమో.
ఈ ప్లేట్ వేరేది లేదా? ఎందుకు పెట్టుకుంటా?
కారం బుడ్డలకి ఎక్కువ
మున్నెలు పెట్టలేదు, వేసుకోలే.
కాలుతున్నాయి చూడు చేకో, నిదానంగా తిన్నానా. అలాగే మా బావ చేసిన స్పెషల్ కర్రీ రోజు
మెట్ల వినేసావురా నువ్వు?
చాలా టేస్ట్ చేస్తాడు మా బావ.
ఒరే మెట్ల వినేసావురా?
మా అన్న చేసినాడా?
అవును వదినా.
చపాతీలో పెట్టండి, చూద్దాం, టేస్ట్ చూద్దాం
పట్టు వదిన.
కొంచెం.
వాళ్ళన్న చేసినాడు అనేసరికి ఎమ్మడే అడుగుతుంది వాళ్ళ చెల్లి, మేము చేసినామంటే తింటలే అంటుండే.
చెల్లమ్మా
నిజంగా చేసినాడా?
నిజంగా చేసినాడు, చేయించుకుని ఇంట్లోన్నాడు. అవును తిని టమోటా వేసి గుడ్లు వేసి చేసినాడు మా బావ.
పచ్చి కొబ్బరితనా? ఫేవరెటా మీ బావ?
మా బావ Favourite టమోటా కర్రీ గుడ్డు వేసి చేస్తాడు.
Variety curry. కిషాన్ ఏం తింటున్నావమ్మా? బుడ్డ బాగుందా?
మా ఇషానికి బుడ్డలు ఉంటే చాలు. కారం ఉప్పు వేసిన కదా అందులో, బాగా టేస్ట్ ఉన్నాయి,
నన్ను చిన్నగా.
చాలా టేస్ట్ ఉంది మా బావ చేసిన కర్రీ. కూర్చో ఇవ్వను జీపో.
అమ్మ నీకు భయం అవుతుందమ్మా.
కూర్చో నేను.
కూర్చోపో, కూర్చోపో.
వాళ్ళ అమ్మ తీసుకుంటుందని చారు తీస్తారా? కూర్చో.
కొన్ని వాళ్ళ వాడు అన్నం తిన్నట్టు తింటున్నాడు.
అందుకనే నేను మళ్ళా.
చిన్నోడు ఒక్కొక్కటి తినబెట్టా.
గుడ్డలు, టమాటా కూర, గుడ్డు కూర.
నువ్వు రావా? నువ్వు రావా? అక్క లేదు.
మా వదిన వాళ్ళ హస్బెండ్ చేసినాడు అనేసి బాగా తృప్తిగా తింటుంది.
తృప్తిగా. ఎట్లయినా మేము తిని తిని కొంచెం ఎట్లయినా మా బావ స్పెషల్ చేస్తాడు కదా మాకోసం.
వదిన గుడ్డుతో చాలా రకాలు చేసుకోవచ్చు కదా, ఫ్రై చేసుకోవచ్చు.
ఫ్రై చేస్తారు, ఉడకబెట్టి చేస్తారు, టమాటా కూరలో ఎగ్ బిర్యానీ చేస్తారు, చాలా చేయొచ్చు. కానీ ఈరోజు మా బావ చాలా స్పెషల్ చేసినాడు. వాళ్ళ బిడ్డ అడుగుతుందని ఒక్కటే ఈరోజు ఇంటికాడనే ఉన్నాడు, అందుకని
మా అమ్మ అడుగుతుందని కూడా చేసినాను.
వాళ్ళ నాయన మీద మాట పడనియ్యరు. అలాగే మా బాబు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళాడు, స్కూల్ నుంచి రాలే. ఈ గుడ్డు కూర చూస్తే మా బాబుకి కూడా చాలా ఇష్టం. వాళ్ళ అమ్మకైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అంత ఇష్టం వాళ్ళ కొడుకు చేస్తే. టమోటా కర్రీ కానీ గుడ్డు కూర కానీ ఇట్లా టమాటాల గుడ్లు చేస్తే బాగా ఇష్టంగా తింటారు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముళ్ళు ఇంకా బాగా ఇష్టపడతారు.
నువ్వు కూడా ఇష్టపడతావులే.
నేను కూడా ఇష్టంగానే తింటున్నా అందుకే.
పిల్లి మేము చికెన్ చేసినాం మేమని వాసన పట్టి గుడ్డి చేసింటే వచ్చేసింది. దా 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 కూర్చో, ఈడేసినాడు దా తిను తిను.
బాగానే కదా కొంచెం. నా అమ్మ చేసిన చెప్పతే అవునా?
ఇందాక మీ నాన్న చేస్తే మా కోసం అంటే కదనే, అప్పుడే అమ్మ కోసం అని వస్తుంది.
ఏమైతుంది?
మన మాట మార్చేస్తుంది బిడ్డ.
గుడ్డ చేసింది గుడ్డ అన్నకు పగిలిన పోవచ్చు. దోమలు చెట్టు ఉన్నాయి కదా. ఓకే. అంటే బాగుంది. నువ్వే తీసుకో. అమృత.
మా బావ చేసినాడు కాబట్టి మాట్లాడకుండా అది ఇదని చెప్పక ఈరోజు మా బావ స్పెషల్ కాబట్టి మా ఆడపిల్లలు కూడా
అంటే ముద్ద ముద్దకి ఆస్వాదిస్తుంది మనిషి.
ఇదనే కాదు, ఏదైనా పప్పు అయినా కానీ కర్రీ అయినా చికెన్ అయినా ఏదైనా బాగా చేస్తాడు.
నేనా?
చేసిన మా వదినకే పెట్టలేము. మాక్సిమం అయితే అందరం అందరం కలిసే ఫినిష్ చేసినాం ఇప్పుడు ఇవి.
బుడ్డలా తిను ఉందండి.
చాలు. దాంట్లో సగానికి సగం అమ్మునే తినింది.
నాకు ఇది బాగా
మా అమ్మలకి బుడ్డలు అయినా చికెన్ ఫ్రై అయినా చాలా ఇష్టం.
చికెన్ అంటే పిచ్చి అమ్ములకి.
నేనైతే టమాటా రసం వేసుకున్నా.
మా నాన్న చేస్తుంది వాళ్ళ
సూపర్. మా బావగారు చేసినారు,
బాగా పెడతారా?
మా పెద్ద బావ.
మా దాంట్లో నచ్చింది, చాలా బాగుంది. మా నాన్న చేసిన, మా పెద్ద బాగా బాగా చేసిన అని చెప్తాను.
మా ఆడపిల్లకి వేసేయాలంట అన్నము గుడ్డు కర్రీ.
నాకు చాలా
ఇంకా మా అన్న వాళ్ళు తిరునాళ్ళకు పోయినారన్న గాజులు తెచ్చినారు. గాజులు కూడా వేసుకున్నా తిరునాళ్ళలో మా అన్న వాళ్ళు.
బాగున్నాయి కదా, మా అమ్మాయి చేసినారు.
నా సైజు మా పాప సైజు ఒకటే. ఇంకా మా పాపకే గుత్తంగా ఉంటాయి గాజులు అయితే.
మనకి రావాలి వదినంత,
ఏంటి
నీ అంత గుత్తంగా మాకు రావమ్ము.
గాజులు గుత్తంగా చేతులు
నాది మంచి చెయ్యి.
మంచి చారు అయితే చాలా టేస్ట్ ఉంది. మన టమోటాతో చేసినాను, చిన్న చిన్న టమోటాలతో చారు, అందుకే టేస్ట్ బాగుంది. కూర్చో కూర్చోలేదు. చారు మమ్మ, ఇది చికెన్ మమ్మ కాదు, చారు అన్నం.
చారు కాదు, చారు.
అన్నం చారు.
కొంచెమే.
ఏమన్నా చిన్ని పాప.
చాలు.
కలుపు బాగా కలుపు.
చాలు.
అనుకో. ఇవే మా ఇంట్లో ఇంకా స్పెషల్ అలా మమ్మీ.
మొట్ట కూర కాదు.
గుడ్డు కూర మర్చిపోతున్నా.
మా నాన్న బాగా చేస్తాడంట, మా అత్తయ్య చెప్తుంది.
మీ నాన్ననే బాగా చేస్తాడు
నువ్వు కూడా బాగా చేస్తావు.
రోజు చేపించు కుక్క నాన్నతో.
ఎట్లాలే, రోజు చేసి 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 మా వంట తిని నీకు బోరు పట్టింది కదా.
లేదులేమా. బాగుందా? ఇవే ఇంకా మా ఇంట్లో ఐటమ్స్. మా వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.